ఎవరైనా సరే భూమి, ఆస్తి కొనేటప్పుడు ఈ పత్రాలు చూడాల్సిందే, లేకపోతే మోసపోతారు. మీరు భూమిని కొనాలని అనుకుంటున్నారా? అయితే తప్పకుండా ఈ పత్రాలు చెక్ చేసుకోవాలని చెబుతున్నారు. మరీ ఖచ్చితంగా పరిశీలించాల్సిన ఆ పత్రాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ మధ్యకాలంలో రియల్ ఎస్టేట్ రంగం బాగా వృద్ధి చెందుతోంది. అయితే భూముల ధరల్లాగే వివాదాలు కూడా పెరిగిపోతున్నాయి. రిజిస్ట్రేషన్ సమయంలో మోసాలతో కొనుగోలుదారులు ఇబ్బందులకు గురి అవుతున్నారు. అందుకు ఏదైనా ఆస్తి కొనేటప్పుడు తప్పకుండా కొన్ని పత్రాలను పరిశీలించాల్సి ఉంటుందని న్యాయ నిపుణులు సలహాలు ఇస్తున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాము. భూమిని కొనుగోలు చేసే ముందు చూడాల్సిన ముఖ్యమైన పత్రం మదర్ డీడ్ అని. ఈ డాక్యుమెంటు తప్పనిసరిగా చెక్ చేయాల్సి ఉంటుందని చెబుతున్నారు. ఈ పత్రం ద్వారా భూమి యజమాని ఎవరు అనే విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవచ్చట. ఇదే కాకుండా ఒకవేళ భూమి యజమాని దానిని విక్రయిస్తే కొనుగోలుదారుకు బదిలీ చేసే సేల్ డీడ్ డాక్యుమెంట్ను కూడా పరిశీలించాల్సిందని సూచిస్తున్నారు. ఇంకా భూమిని కొనుగోలు చేసే ముందు ఆ సమయంలో పాత రిజిస్ట్రేషన్ చెక్ చేసుకోవాలని చెబుతున్నారు. దీనిని పరిశీలించడం వల్ల మీరు కొనుగోలు చేస్తున్న భూమి ఎవరి పేరిట ఉందో స్పష్టంగా తెలుస్తుంది. చాలామంది వ్యక్తులు ఇతరుల పేరిట ఉన్న భూములను మీకు అమ్మే అవకాశం ఉంటుందని, దీనికోసం ఆ వ్యక్తికి పవర్ ఆఫ్ అటార్నీ ఉందా లేదా అన్న విషయాన్ని తెలుసుకోవాలని సూచించారు. దీనితో పాటు ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్ను చూడడం కూడా ముఖ్యమని అంటున్నారు. ఈ సర్టిఫికెట్లో భూమికి సంబంధించిన అన్ని లావాదేవీల రికార్డు ఉంటుందని చెబుతున్నారు. ఇదే కాకుండా ఆ భూమిని విక్రయించడానికి లేదా కొనడానికి ఎవరికీ అభ్యంతరం లేదని నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ను కూడా పరిశీలించాల్సి ఉంటుంది. భూమి యజమాని మీకు తెలియకపోతే మొదట గుర్తింపు పత్రాలను తనిఖీ చేయాలని న్యాయ నిపుణులు చెబుతున్నారు. భూమిని కొనుగోలు చేసే ముందు మరీ ముఖ్యంగా యజమాని పూర్తి చిరునామాను కూడా పరిశీలించాలి. దీనికోసం మీరు అతడి చిరునామా రుజువు, బిల్లు లేదా డ్రైవింగ్ లైసెన్స్ వంటి గుర్తింపు పత్రాలను పరిశీలించాల్సి ఉంటుంది. అలాగే కొనుగోలు చేయబోయే ఆస్తిపై పన్ను చెల్లించారా లేదా అన్న విషయాన్ని కూడా చూడాలి. ఏదైనా ఆస్తిని కొనుగోలు చేసే ముందు తప్పనిసరిగా ఈ ముఖ్యమైన పత్రాలను పరిశీలించడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవని న్యాయ నిపుణులు చెబుతున్నారు. అందుకే హడావుడిగా కాకుండా అన్ని పత్రాలను జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత మాత్రమే భూమిని కొనుగోలు చేయాలని చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల మీరు మోసాల బారి నుండి తప్పించుకోవచ్చు. నోటు విధంగా అన్ని పత్రాలను, అంశాలను సమగ్రంగా పరిశీలించిన తర్వాత మాత్రమే ఆస్తిని కొనుగోలు చేయాలి. ఈ ఆర్టికల్ చెప్పిన అంశాలు కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. సమగ్రమైన సమాచారం కోసం రియల్ ఎస్టేట్ నిపుణులను, న్యాయ నిపుణులను సంప్రదించడం మంచిది. ఈ విషయాలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.